ప్రశ్న: రెండు వేల నాలుగు వందలని ఏ కనిష్ట సంఖ్యచే గుణించగా పరిపూర్ణ వర్గం అగును? వచ్చిన సంఖ్య వర్గమూలం కనుగొనుము. జవాబు: ఈ ప్రశ్నలో రెండు వేల నాలుగు వందలని ఏ కనిష్ట సంఖ్యచే గుణించగా పరిపూర్ణ వర్గం అగును అని అడిగారు. ముందు రెండు వేల నాలుగు వందలకి ఎల్సిఎం చేద్దాము. రెండు పెట్టి చేద్దాము. రెండు ఒకట్ల రెండు, రెండు రెళ్ళ నాలుగు, సున్నా సున్నా. మళ్ళీ రెండు పెట్టి చేద్దాము. రెండు ఆర్ల పన్నెండు, సున్నా సున్నా. రెండు పెట్టి చేద్దాము. రెండు మూడుల ఆరు, సున్నా సున్నా. రెండు పెట్టి చేద్దాము. రెండు ఒకట్ల రెండు, మూడు మైనస్ రెండు అంటే ఒకటి, పది, రెండు ఐదులు పది, సున్నా. రెండు పెట్టి చేద్దాము. రెండేళ్ల పద్నాలుగు, పదిహేను మైనస్ పద్నాలుగు అంటే ఒకటి, పది, రెండు ఐదులు పది. ఇప్పుడు మూడు పెట్టి చేద్దాము. మూడు రెళ్ళ ఆరు, ఏడు మైనస్ ఆరు అంటే ఒకటి, పదిహేను, మూడు ఐదులు పదిహేను. ఇప్పుడు ఐదు పెట్టి చేద్దాము. ఐదు ఐదుల ఇరవై ఐదు. అంటే రెండు వేల నాలుగు వందలు is equal to రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు ఇంటూ మూడు ఇంటూ ఐదు ఇంటూ ఐదు వచ్చింది. Is equal to ఇప్పుడు మనం ఈ రెండు రెళ్ళని ఓ బ్రాకెట్లో రాద్దాము. రెండు ఇంటూ రెండు ఇంటూ మళ్ళీ ఈ రెండు రెళ్ళని ఓ బ్రాకెట్లో రాద్దాము. రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు ఇంటూ మూడు, ఈ రెండు ఐదుల్ని ఓ బ్రాకెట్లో రాద్దాము, ఇంటూ ఐదు ఇంటూ ఐదు. రెండు వేల నాలుగు వందలు is equal to రెండు ఇంటూ రెండు అంటే మనం దాన్ని ఎలా రాయొచ్చు? రెండు స్క్వేర్ అని రాయొచ్చు. ఇంటూ రెండు ఇంటూ రెండు అంటే రెండు స్క్వేర్ ఇంటూ బ్రాకెట్లో రెండు ఇంటూ మూడు ఇంటూ ఐదు ఇంటూ ఐదు అంటే దాన్ని ఐదు స్క్వేర్ అని రాసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ రెండు ఇంటూ మూడు మిగిలింది. ఈ రెండు ఇంటూ మూడుకి మనం దేని పెట్టి మల్టిప్లై చేస్తే స్క్వేర్ వస్తుంది? ఈ రెండుకి రెండు పెట్టి మళ్ళీ ఈ మూడుకి మూడు పెట్టి మల్టిప్లై చేయాలి, అప్పుడు అది స్క్వేర్ వస్తుంది. అదే ఇక్కడ రాద్దాము. Is equal to రెండు స్క్వేర్ ఇంటూ రెండు స్క్వేర్ ఇంటూ ఐదు స్క్వేర్ ఇంటూ ఈ రెండుకి రెండు పెట్టి మల్టిప్లై చేద్దాము. రెండు ఇంటూ రెండు ఇంటూ ఈ మూడుకి మూడు పెట్టి మల్టిప్లై చేద్దాము, ఇంటూ మూడు ఇంటూ మూడు. అంటే దీన్ని ఎలా రాసుకోవచ్చు? రెండు వేల నాలుగు వందలు is equal to రెండు స్క్వేర్ ఇంటూ రెండు స్క్వేర్ ఇంటూ ఐదు స్క్వేర్ ఇంటూ రెండు ఇంటూ రెండు అంటే రెండు స్క్వేర్ ఇంటూ మూడు ఇంటూ మూడు అంటే మూడు స్క్వేర్గా రాసుకోవచ్చు. ఇప్పుడు మనం దేన్ని పెట్టి మల్టిప్లై చేసాము? రెండు ఇంటూ మూడు పెట్టి, అంటే ఆరు పెట్టి మల్టిప్లై చేసాము.
దీని అర్థం ఏంటి అంటే రెండు వేల నాలుగు వందలని ఆరు పెట్టి గుడిస్తే అది పరిపూర్ణ వర్గం అవుతుంది. ఇప్పుడు మనం అదే చేద్దాము. ఇంటూ ఆరు, రెండు వేల నాలుగు వందలు ఇంటూ ఆరు అంటే దాని విలువ పద్నాలుగు వేల నాలుగు వందలు is equal to రెండు స్క్వేర్ ఇంటూ రెండు స్క్వేర్ ఇంటూ ఐదు స్క్వేర్ ఇంటూ రెండు స్క్వేర్ ఇంటూ మూడు స్క్వేర్ అవుతుంది. ఇప్పుడు మనం ఈ పద్నాలుగు వేల నాలుగు వందలకి వర్గమూలం కనుక్కుందాం. దానికోసం is equal టుకి రెండు పక్కల స్క్వేర్ రూట్ అప్లై చేద్దాం. అంటే మనకి ఎలా వస్తుంది? రూట్ పద్నాలుగు వేల నాలుగు వందలు is equal to root రెండు స్క్వేర్ ఇంటూ రెండు స్క్వేర్ ఇంటూ రెండు స్క్వేర్ ఇంటూ మూడు స్క్వేర్ ఇంటూ ఐదు స్క్వేర్ వస్తుంది. మనకి రూట్ ఏబి అనే సూత్రం తెలుసు. అదేంటి? Root A into root B. ఇప్పుడు ఇక్కడ ఈ సూత్రాన్ని వర్తింపజేద్దాం. అంటే మనకి ఎలా వస్తుంది? రెండు స్క్వేర్ రూట్ ఇంటూ రెండు స్క్వేర్ రూట్ ఇంటూ రెండు స్క్వేర్ రూట్ ఇంటూ మూడు స్క్వేర్ రూట్ ఇంటూ ఐదు స్క్వేర్ రూట్ వస్తుంది. ఇప్పుడు ఈ స్క్వేరు రూటు, ఈ స్క్వేరు రూటు, ఈ స్క్వేరు రూటు, ఈ స్క్వేరు రూటు, ఈ స్క్వేరు రూటు క్యాన్సిల్ అయిపోతే మనకి ఎంత వస్తుంది? రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు ఇంటూ మూడు ఇంటూ ఐదు వచ్చింది. పద్నాలుగు వేల నాలుగు వందలు రూట్ is equal to రెండు ఇంటూ రెండు అంటే దాని విలువ నాలుగు, నాలుగు ఇంటూ రెండు అంటే ఎనిమిది, ఎనిమిది ఇంటూ మూడు అంటే ఇరవై నాలుగు, ఇరవై నాలుగు ఇంటూ ఐదు అంటే నూట ఇరవై is equal to నూట ఇరవై వచ్చింది. అంటే పద్నాలుగు వేల నాలుగు వందలకి వర్గమూలం నూట ఇరవై అన్నమాట. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాము. ప్రశ్న: ఏడు వేల ఏడు వందల డెబ్బై ఆరుని ఏ కనిష్ట సంఖ్యచే భాగించగా పూర్ణవర్గం అగును? జవాబు: ఈ ప్రశ్నలో ఏడు వేల ఏడు వందల డెబ్బై ఆరుని ఏ కనిష్ట సంఖ్యచే భాగిస్తే పూర్ణవర్గం అగుతుంది అని అడిగారు. ఇప్పుడు దీనికి ఎల్సిఎం చేద్దాము. రెండు పెట్టి చేద్దాము. రెండు మూళ్ళ ఆరు, ఏడు మైనస్ ఆరు అంటే ఒకటి పదిహేడు, రెండు ఎనిమిదిల పదహారు, పదిహేడు మైనస్ పదహారు అంటే ఒకటి పదిహేడు, రెండు ఎనిమిదిల పదహారు, పదిహేడు మైనస్ పదహారు అంటే ఒకటి పదహారు, రెండు ఎనిమిదిల పదహారు. మళ్ళీ రెండు పెట్టి చేద్దాము. రెండు ఒకట్ల రెండు, మూడు మైనస్ రెండు అంటే ఒకటి పద్దెనిమిది, రెండు తొమ్మిదిల పద్దెనిమిది, రెండు నాలుగు ఎనిమిది, రెండు నాలుగు ఎనిమిది. రెండు పెట్టి చేద్దాము. రెండు తొమ్మిదిల పద్దెనిమిది, పంతొమ్మిది మైనస్ పద్దెనిమిది అంటే ఒకటి పద్నాలుగు, రెండేళ్ల పద్నాలుగు, రెండేళ్ల నాలుగు, రెండు పెట్టి చేద్దాము. రెండు నాలుగు ఎనిమిది, తొమ్మిది మైనస్ ఎనిమిది అంటే ఒకటి పదిహేడు, రెండు ఎనిమిదిల పదహారు, పదిహేడు మైనస్ పదహారు అంటే ఒకటి పన్నెండు, రెండు ఆరుల పన్నెండు, రెండు పెట్టి చేద్దాము.
రెండు రెళ్ళ నాలుగు, రెండు నాలుగు ఎనిమిది, రెండు మూడుల ఆరు. ఇప్పుడు మూడు పెట్టి చేద్దాము. మూడు ఎనిమిదిలు ఇరవై నాలుగు, మూడు ఒకట్ల మూడు, మూడు పెట్టి చేద్దాము. మూడు రెళ్ళ ఆరు, ఎనిమిది మైనస్ ఆరు అంటే రెండు, ఇరవై ఒకటి, మూడేళ్ళు ఇరవై ఒకటి. మూడు పెట్టి చేద్దాము. మూడు తొమ్మిదిలు ఇరవై ఏడు, మూడు పెట్టి చేద్దాము. మూడు మూడుల తొమ్మిది. ఏడు వేల ఏడు వందల డెబ్బై ఆరు is equal to రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు ఇంటూ మూడు ఇంటూ మూడు ఇంటూ మూడు ఇంటూ మూడు ఇంటూ మూడు వచ్చింది. ఇప్పుడు రెండు రెళ్ళని ఓ బ్రాకెట్లో రాసుకుందాం. అంటే ఎలా వస్తుంది? Is equal to ముందు ఈ రెండు రెళ్ళని రెండు ఇంటూ రెండు ఇంటూ ఈ రెండు రెళ్ళని రెండు ఇంటూ రెండు, ఇప్పుడు ఈ రెండు మూళ్ళని ఇంటూ మూడు ఇంటూ మూడు, ఇప్పుడు ఈ రెండు మూళ్ళని ఇంటూ మూడు ఇంటూ మూడు ఇంటూ ఇప్పుడు మిగిలినవేంటి? ఈ రెండు ఈ మూడు, రెండు ఇంటూ మూడు is equal to రెండు ఇంటూ రెండు అంటే రెండు స్క్వేర్ ఇంటూ రెండు ఇంటూ రెండు అంటే రెండు స్క్వేర్ ఇంటూ మూడు ఇంటూ మూడు అంటే మూడు స్క్వేర్ ఇంటూ మూడు ఇంటూ మూడు అంటే మూడు స్క్వేర్ ఇంటూ రెండు ఇంటూ మూడు. ఇప్పుడు ఈ ఈక్వేషన్లో పైన స్క్వేర్ లేని టర్మ్స్ ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి. అవేంటి? రెండు ఇంటూ మూడు. రెండు ఇంటూ మూడు అంటే దాని విలువ ఎంత? ఆరు. అంటే ఏడు వేల ఏడు వందల డెబ్బై ఆరుని ఆరు పెట్టి భాగిస్తే అది పరిపూర్ణ వర్గం అవుతుంది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.